Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today news వచ్చేసి బ్రేకింగ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్ B.Tech విద్యార్థులకు Andhra Pradesh EAPCET okay already final phase అని కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయింది అని అనుకున్నాం. బట్ చాలా వేల సీట్లు మిగిలేసరికి third phase or final phase మళ్ళీ కండక్ట్ చేస్తున్నారు అఫీషియల్గా మనకు థర్డ్ ఫేజ్ ఫైనల్ ఫేజ్ అనమాట. ఓకేనా? సో దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎవరికైతే సీట్ రాలేదో వాళ్ళకి సీట్ వచ్చే అవకాశం ఉంది. ఏ స్టూడెంట్స్ అయితే ఇప్పుడు మీకు కాలేజీల గురించి కూడా పర్ఫెక్ట్ ఐడియా ఉండి ఉంటుంది కదా, సార్ ఈ కాలేజ్ నాకు నచ్చలేదు, నాకు బెటర్ కాలేజ్కి అప్లై చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుందా అంటే అటువంటి స్టూడెంట్స్కి కూడా మనం అప్గ్రేడ్ పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఈ ఈ బెనిఫిట్స్ ఉన్నాయి, దీన్ని ఖచ్చితంగా యూజ్ చేసుకోండి my dear students. ఓకేనా? ఒకసారి నోటిఫికేషన్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ B.Tech విద్యార్థులకు సంబంధించి, ఎంపీసీ విద్యార్థులకు సంబంధించి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ మళ్ళీ కండక్ట్ చేస్తున్నారు. ఓకే, సో ఇది నోటిఫికేషన్. మీకు ఒక్కసారి నోటిఫికేషన్ చూపించే ప్రయత్నం చేస్తా. ఇది చూడండి, A P EAPCET two thousand twenty five admissions. Okay, admissions into engineering and pharmacy courses M P C stream. Okay, ఇక్కడ ఇచ్చారు చూడండి, న్యూ అని బ్లింక్ అవుతుందా? Third and final phase detailed notification. Third and final phase యాక్చువల్గా సెకండ్ ఫేజ్ని ఫైనల్ ఫేజ్ అని చెప్పారు. ఓకే, సెకండ్ ఫేజ్ని. ఓకే, ఇప్పుడు థర్డ్ అండ్ ఫైనల్ ఫేజ్ అని చెప్తున్నారు అనమాట. ఇది డీటెయిల్డ్ నోటిఫికేషన్ అని ఇచ్చారు. దీన్ని క్లిక్ చేద్దాం. ఇక్కడ చూడండి, third and final round detailed notification ఇది ఇచ్చారు ఇన్ఫర్మేషన్. మీకు ఇది మీకు సింపుల్ వేలో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఇది ఎప్పుడు ఇచ్చారు అంటే eight nine two thousand twenty five, అంటే ఎస్టర్డే ఎస్టర్డే రోజు వచ్చింది. మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఎవరికైతే సీట్ రాలేదో, ఎవరికైతే సీశాబ్లో సాటిస్ఫై లేరో, ఎవరైతే ఎక్కడ అంటే ఎక్కడ రాలేదు, ఓకే, వాళ్ళందరికీ ఇప్పుడు అవకాశం ఉంది దీంట్లోపల. దీన్ని యూజ్ చేసుకోండి. నేను కొన్ని పాయింట్స్ హైలైట్ చేసి చెప్తా ఇక్కడ, ఇంపార్టెంట్ పాయింట్స్. ఇది నోటిఫికేషన్, దీన్నే నేను తీసుకున్నా. మీకు online payment and processing fee cum registration and online certificate verification. అంటే సార్ నేను వెబ్సైట్లో రౌండ్ వన్ రౌండ్ టూ నేను అప్లై చేయలేదు, ఓకే, అసలు రిజిస్ట్రేషనే చేసుకోలేదు. ఇప్పుడు నాకు కొత్తగా ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్లో నేను కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. ఓకే, నైన్త్ ఈ రోజు నుంచి నైన్త్ సెప్టెంబర్ నుంచి లెవెన్త్ సెప్టెంబర్ వరకు. ఓకే, ఇది date. Online verification of upload certificates, మీరు సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, ఇమ్మీడియట్గా సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. టెన్త్ ఇంటర్ అవేమేమో మీకు చూపిస్తా క్లియర్గా. ఇది ఎప్పుడు నైన్త్ టు ట్వెల్త్ వరకు, ninth to twelfth. Next exercising the web options. Web options ఎప్పటి నుండి ఇచ్చుకోవచ్చు అంటే నైన్త్ టు ట్వెల్త్ వరకు, నైన్త్ టు ట్వెల్త్ వరకు. ఈ web options already round one round టూలో సీట్ వచ్చిన వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు మీరు అప్గ్రేడ్ కోసం అనమాట. నేను అది పాయింట్స్ అన్ని మీకు చెప్తా క్లియర్గా.
Next change of options for the candidates. మీరు ఒకవేళ ట్వెల్త్ వరకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు, నైన్త్ టు ట్వెల్త్ మధ్యన ఏమైనా చేంజ్ చేసుకుందామని అనుకున్నారు, మళ్ళీ దానికి థర్టీన్త్ రోజు ఇచ్చారు, September thirteenth. Next allotment of seats fifteenth September. Okay, ఇది నోటిఫికేషన్ యొక్క డేట్స్ ఇవి. ఓకే, కొత్తగా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఓకే, అసలు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది కదా, మావి అయిపోయినాయి, రౌండ్ టూలో కూడా మాకు సీట్ వచ్చింది, ఇప్పుడు నేను అప్గ్రేడ్ పెట్టుకోవాలి కదా, నేను మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే అవసరం లేదు. ఓకే, మీరు ఆ ఆప్షనే చూపించారు, మీకు డైరెక్ట్గా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఓకే, ఇది కంటిన్యూయేషన్ అనుకోండి. ఇది స first round, second round, third round కింద ఉండింటే మీరు ఎలా థింక్ చేసేవాళ్ళు? మీరు మళ్ళీ రిజి థర్డ్ రౌండ్లో మళ్ళీ రిజిస్ట్రేషన్ అని సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవేవి జరిగేది కాదు కదా, ఆల్రెడీ చేసుకొని ఉండింటే. అలా థింక్ చేయండి. ఇది కంటిన్యూయేషన్ అని అనుకోండి. కొత్తగా ఎవరైతే ఎంటర్ అవుతున్నారో కౌన్సిలింగ్లకి వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. ఓకే, ఫిఫ్టీన్త్ రోజు allotment of seats. Next self report and reporting at college fifteen నుంచి సెవెంటీన్త్ వరకు ఇచ్చారు సెప్టెంబర్. నెక్స్ట్ అలా attending classes fifteen, okay September fifteen. Already చాలా వరకు కాలేజెస్ స్టార్ట్ అయినాయి, క్లాసెస్ అవుతున్నాయి. ఓకే, అందరూ కాలేజీకి వెళ్తున్నారు. ఓకే, ఇది మెయిన్ బెనిఫిట్ ఏంటంటే టాప్ టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ కాలేజెస్కి నో ప్రాబ్లం. కానీ కొద్దిమంది స్టూడెంట్స్, సార్ నేను తెలియక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ తీసుకున్నా, నాకు కంప్యూటర్ సైన్స్ వస్తే బాగుండు సార్, సార్ నాకు తెలియక నేను ఈసీఈ తీసుకున్నా, నేను ఇప్పుడు సిఎస్సి వస్తే బాగుండు నాకు, ఇప్పుడు నాకు అవకాశం ఉంటుందా సార్ ఇక్కడ అంటే ఉంటుంది. ఓకే, మీరు పెట్టుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా, సెకండ్కి కంటిన్యూయేషన్ ఇది, థర్డ్ ఫేజ్ అనేది సపరేట్ కాదు, ఇది మీ కంటిన్యూయేషన్ అనమాట. ఓకే, మీరు ఫస్ట్ నుంచి సెకండ్ ఫేజ్ ఎలా థింక్ చేశారో సెకండ్ నుంచి third phase rounding third third round అలానే థింక్ చేయండి, second to third round. Okay, so అది గొప్ప అవకాశం ఎవరైతే సాటిస్ఫాక్షన్ లేరో, ఎవరికైతే సీట్ రాలేదో వాళ్ళకు కూడా గొప్ప అవకాశం. ఓకే, ఇది చూడండి, registration and payment of processing fees. కొత్తగా కౌన్సిలింగ్లకు కొత్త ఎంటర్ అవుతుంటారు చూడండి వాళ్ళకి ఇది. ఓకే, ఎంత ఉంది సార్ ఫీజు అంటే సేమ్ ఓసీబీసీకి ఏమో ట్వెల్వ్ హండ్రెడ్, ఎస్సీ ఎస్టీకి ఏమో సిక్స్ హండ్రెడ్. ఇది మీకు తెలుసు కదండి క్లియర్గా. ఇగో ఇక్కడ ఇచ్చారు చూడండి మీకు రిజిస్ట్రేషన్ అండ్ పేమెంట్ ప్రాసెస్. ఇగో ఈ దీన్ని క్లిక్ చేయాలి, ఎంటర్ కావాలి, and hall ticket number enter చేయండి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. Okay, regist basic information fill చేయండి. Okay, if declaration check box మీద క్లిక్ చేయండి. ఓకే, మీకు ఓకే మొబైల్ నెంబర్ అవన్నీ జాగ్రత్తగా ఇవ్వండి కొత్తగా చేసుకునే వాళ్ళకు. Once payment is success, click to print button to take the print out. Payment అయిపోయిన తర్వాత మీరు దాన్ని ప్రింట్ తీసుకోండి. ఈ స్టెప్స్ అన్నీ ఉన్నాయి. ఓకే, Next verification certificates. ఇక్కడ ఒక పాయింట్ కొంతమందికి డౌట్ వస్తుంది. Certificate were already verified through web service, మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది ఆల్రెడీ రౌండ్ వన్ రౌండ్ టూలో, నో చేంజెస్ రిక్వైర్డ్, చేంజ్ కావాలని ఏమీ లేదు, మీరు డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు, డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఓకే, మీ రౌండ్ వన్ రౌండ్ టూలో సీట్ వచ్చిన వాళ్ళు అలా, లేదా రౌండ్ వన్ రౌండ్ టూలో సీట్ రాలేదు కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, ఓకే, వాళ్ళు డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. రెండోది ఏంటంటే సర్టిఫికేట్ వాడు ఆల్రెడీ వెరిఫైడ్ బట్ కొన్ని చేంజెస్ అడిగారు, మీరు ఆ రోజు ఆ టైంకి పెట్టలేరు. If changes required in the data, వాళ్ళు అడిగారు మీకు క్వైరీ, మీరు పెట్టలేకపోయారు ఏదన్నా రీజన్ ఉండి, ఓకే, మీరు మళ్ళీ అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఓకే, అప్లోడ్ చేస్తే సరిపోతుంది. డైరెక్ట్ వెబ్ అప్లోడ్ చేసి వాళ్ళు ఓకే అన్న తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్కి వెళ్ళిపోవచ్చు. ఇంకా డౌట్ వచ్చింది మీకు అంటే నియరెస్ట్ హెల్ప్ సెంటర్స్ ఉన్నాయి, అవి చెప్తా నేను, అక్కడికి వెళ్ళి అడగండి. రెండు మూడోది candidates whose data is not verified, అసలు వెరిఫైయే కాలేదు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కాలేదు, మీరు ఏం చేసినారంటే రిజిస్ట్రేషన్ ఫీజు కట్టారు సిక్స్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్, అసలు మీరు తర్వాత స్టెప్ మీరు ఇన్వాల్వ్ కాలేదు. మీరు ఏం చేయొచ్చు, ఆ రిజిస్ట్రేషన్ ఫీజు అది యూజ్ చేసుకుని డైరెక్ట్గా not verified through online జరిగింది కదా, మీకు అసలు వెరిఫై చేయలేరు కదా, ఇప్పుడు మీరు సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయొచ్చు. ఓకే, వెరిఫైడ్ అని వస్తే డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఇంకా డౌట్ ఉందంటే హెల్ప్ లైన్ సెంటర్ దగ్గరికి వెళ్ళొచ్చు, అసలు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఇచ్చిండ్రు, మీరంతా ఏమున్నా ఆన్లైన్లో చేసుకోండి, యాక్సెప్ట్ అయితే నో ఇష్యూ అని చెప్తున్నారు. Next, after completion of registration click on verification status. Okay, enter hall ticket number, date of birth, okay, candidate is eligible to exercising option. ఇవి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి అనమాట. ఇవి ఈ స్టెప్స్ మీకు అర్థమవుతాయి. ఆల్రెడీ మీ ఎవరైనా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఉంటే మీ సీనియర్స్ అన్నా మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాయిన్ అయ్యింటారు కదా ఆంధ్రప్రదేశ్ కాలేజీలలో, వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. లేదంటే నెట్ సెంటర్ వాళ్ళని చెప్తారు, లేదా మీరైనా చేసుకోవచ్చండి, ఎవరి మీద డిపెండ్ కావాల్సిన అవసరం లేదు. రెండో point, certificates required for web options. Certificate required for web options. ఏమేమి సర్టిఫికేట్ కావాలి, ఇది ఆల్రెడీ ఐడియా ఉండి ఉంటుంది, బట్ ఒకసారి ఫాస్ట్గా చెప్తా. EAPCET rank card, A P EAPCET hall ticket, okay, memorandum of marks, inter inter marks, date of birth, S S C memo ఉండాలి, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్, స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి, okay, from sixth to intermediate, E W S certificate లేదా residence certificate, P seven years of the qualifying examination, inter or its equivalent respect private candidates. కొద్దిమంది ప్రైవేట్లో చదివింటారు, ఓకే, ప్రైవేట్లో చదివింటారు, ఓకే, ఇంటర్ వరకు వాళ్ళు రెసిడెన్స్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయలేదు, మేము ప్రైవేట్లోనే చదివాము కానీ ఇక్కడే ఉన్నాము ఆంధ్రప్రదేశ్లోనే అని. Okay, next Andhra Pradesh residence certificate of father mother for a period of ten years excluding the period of employment outside Andhra Pradesh తాస్. అంటే కొద్దిమంది ఏం చేస్తారంటే పేరెంట్స్ ఏ Period of ten years excluding the period of employment. అంటే వేరే స్టేట్లో జాబ్ చేసి ఉంటారు, గవర్నమెంట్ జాబ్ చేసి ఉంటారు, అటువంటి వాళ్ళు ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ మీరు ప్రొవైడ్ చేస్తే ఆ పిల్లల్ని కూడా లోకల్గా కన్సిడర్ చేస్తారు. Okay, next integrated community certificate అంటే caste certificate, income certificate, okay, local status certificate if applicable. అందరికీ కాదు. మీకు సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు ఆంధ్రప్రదేశ్లో చదివితే లోకల్ సర్టిఫికేట్ అవసరం లేదు, ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ అవసరం లేదు, ఓకే, ఈ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ ఇవి ఏవి అవసరం లేదు, డైరెక్ట్గా కన్సిడర్ చేస్తారు. Next, exercising the web options in the third and final round counselling. ఎవరెవరు ఎవరెవరు చేసుకోవచ్చు? ఇప్పుడు సీట్ వచ్చిన వాళ్ళు చేసుకోవచ్చా లేదా? దీనికి సీట్ రాని వాళ్ళేమో చేసుకోవచ్చు, నో డౌట్. ఓకే, సీట్ వచ్చి బెటర్ ఆప్షన్ కోసం ట్రై చేసే వాళ్ళు చేసుకోవచ్చా లేదా? ఇవన్నీ ఇచ్చారు, ఇక్కడ చూపిస్తా చూడండి. Who has secured seat but not shown interest to join in allotted seat. కొద్దిమందికి సీట్ వచ్చింది, వాళ్ళు జాయిన్ అవ్వలేదు, రిపోర్ట్ చేయలేదు, వాళ్ళు ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ మళ్ళీ ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే వేరే కాలేజ్ వాళ్ళకి నచ్చిన కాలేజ్ రావచ్చు కదా. First point, who have not secured seat so far but got their certificate verified. కొద్దిమందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది బట్ సీట్ రాలేదు, వాళ్ళు కూడా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. Okay, next, who have not exercised the options so far but got their certificate verified. అసలు కొద్దిమంది ఏం చేశారంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదు, ఏదో పరిస్థితుల వల్ల ఇవ్వలేదు, వాళ్ళు కూడా ఇక్కడ మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. Who have secured seat reported and aspiring for better option. ఇది ఇంపార్టెంట్. ఇది కొద్దిమందికి సీట్ వచ్చింది, జాయిన్ అయ్యారు, కాలేజీకి వెళ్తున్నారు కూడా, వాళ్ళకి నచ్చట్లేదు కాలేజ్ లేదా కోర్సు నచ్చట్లేదు, వాళ్ళు డిసిషన్ చేంజ్ చేసుకున్నారు మొత్తం చూసిన తర్వాత, నాకు ఈ కాలేజ్ వద్దు, నాకు మంచి కాలేజ్ వేరే కాలేజ్ కావాలి, లేదా నాకు ఈ కోర్సు వద్దు, నాకు వేరే కోర్సు కావాలి, ఇటువంటి వా స్టూడెంట్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్, చూసుకోండి, మీకు ఐడియా వచ్చింటుంది ఈ పాటికే కాలేజ్ ఏంటి, కోర్స్ ఏంటి, ఎలా అని. Next, who have reported, not reported but cancelled their allotment. Okay, మీ మీరు రిపోర్ట్ చేసినా రిపోర్ట్ చేయకున్నా క్యాన్సిల్ అయినా మీ అలాట్మెంట్, ఓకే, ఫీజు కట్టలేకపోయినా వీళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. Next, who have attended for certificate verification as per the above schedule. వీళ్ళందరూ ఇప్పుడు సర్టిఫికేట్ ఓకే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అయిన ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు, no doubt. Option given in the earlier phase will not be consider for this third and. మీరు కొద్దిమంది డౌట్ వస్తుంది, సార్ నేను ఫస్ట్ సెకండ్ రౌండ్ ఫస్ట్ రౌండ్లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చాను కదా, అవి ఇక్కడ కన్సిడర్ చేయరా సార్, నేను మళ్ళీ ఇవ్వాలా అంటే ఇక్కడ ఇవ్వాలనే చెప్తున్నారు. ఓకే, ఇక్కడ చూడండి, options given in the earlier phase will not consider for this third and final phase round. మీరు మళ్ళీ ఇవ్వాల్సిందే, ఫ్రెష్ ఇవ్వాల్సిందే, ఎవరైనా సరే, ఎక్కడికి కూడా ఎక్సెప్షన్ లేదు. పాత వెబ్ ఆప్షన్స్ కన్సిడర్ చేయరు, ఆ డేటా అంతా తీసేసిండ్రు అనుకోండి ఇక. ఓకే, అలా థింక్ చేయండి. నెక్స్ట్, List help line centers. Government polytechnic Srikakulam డిస్టిక్లో ఉంది. నెక్స్ట్ ఎంఆర్ఏజిఆర్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ విజయనగరం డిస్టిక్లో ఉంది. గవర్నమెంట్ పాలిటెక్నిక్ కంచరపాలెం విశాఖపట్నంలో ఉంది. ఆంధ్ర ఆంధ్ర పాలిటె పాలిటెక్నిక్ కాకినాడ ఉంది. ఎస్ఎంవిఎం పాలిటెక్నిక్ తణుకు వెస్ట్ గోదావరి ఉంది. Government polytechnic near Benz circle విజయవాడలో ఉంది. నెక్స్ట్ ఎంబీటీసీ గవర్నమెంట్ పాలిటెక్నిక్ నల్లపాడు గుంటూరు ఉంది. డిఏ గవర్నమెంట్ పాలిటెక్నిక్ ఒంగోలు ఉంది. గవర్నమెంట్ పాలిటెక్నిక్ వెంకటేశ్వరపురం నెల్లూరు ఉంది. S V government polytechnic Tirupati and government polytechnic Anantapuram, Shri G Pulla Reddy government polytechnic Kurnool, government polytechnic for women Kadapa. ఇవి హెల్ప్ లైన్ సెంటర్స్. ఇంకా మీకు డౌట్స్ ఉంటే, సార్ నాకు ఇంకా డౌట్ ఉంది సార్, మీరు ఈ పాయింట్ మిస్ చేసిండ్రు, నేను వాళ్ళ దగ్గరనే క్లారిఫై చేసుకుంటా సార్ అంటే ఈ హెల్ప్ లైన్ సెంటర్ కాల్ చేయండి. Number seven double nine five six eight one six seven eight లేదా seven double nine five five eight six five four five six లేదా nine one double seven nine one double seven nine two seven six double seven. దీనికి కాల్ చేయండి. Nine A M to five P M మధ్యన ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతారు వీళ్ళు. ఓకే, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తారు. All the very best my dear students. Utilize this opportunity. Okay, get good college, try for better college. Okay, seat రాని వాళ్ళకు బెటర్ కాలేజ్ రావచ్చు. సీట్ వచ్చిన వాళ్ళు ఏ నాకు ఇంకేం కాలేజ్ వస్తుంది, వేరే మంచి కాలేజ్ ఏం వస్తుంది, రాకపోవచ్చు కదా అని అనుకోకండి. ఏ మీరు అప్లై చేయండి, మీకు బెటర్ కాలేజ్ వస్తే చాలా చాలా సంతోషపడతారు. ఫోర్ ఇయర్స్ ఓకే మీ ఫ్యూచర్ ఇది. ఖచ్చితంగా టైం ఇవ్వండి, ఒక half an hour to one hour time ఇచ్చారు అంటే మీరు బెటర్ కాలేజ్ కోసం ట్రై చేసుకోవచ్చు. All the very best. ఇంకా ఏమైనా అప్లోడ్స్, ఏదైనా ఇన్ఫర్మేషన్, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందంటే ఇమీడియట్గా అప్లోడ్ చేస్తాను. సో ఛానల్ని ఫాలో అవ్వండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి, B.Tech విద్యార్థులకి ఓకే నేను ఫ్యూచర్లో సబ్జెక్ట్ వీడియోస్ పెడతాను ఇందులో I I T NEET EAPCET point of వ్యూలో. నెక్స్ట్ ఆపర్చునిటీస్, ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఎలా ఉంది, B.Tech విద్యార్థులకు ఉపయోగపడే ఆపర్చునిటీస్ అన్నీ నేను నోటిఫికేషన్స్, ఆపర్చునిటీస్ అన్నీ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో ఛానల్ని ఫాలో అవ్వండి. వర్త్ఫుల్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి వంద శాతం నా వైపు నుండి ప్రయత్నిస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.